Collegium అంటే ఏంది అంటే న్యాయ వ్యవస్థ. ఈ న్యాయ వ్యవస్థ ఎట్లా అంటే మనకు చీఫ్ జస్టిస్లను అంటే ఇప్పుడు suprem court కానీ హైకోర్టు కానీ సెలక్షన్ చేయడానికి ఒక పద్ధతి ఉంటుంది అనమాట. అది kolijiyam అంటారు. అది ఎవరు చేస్తారు అంటే kolijiyam అంటే ఒక నలుగురు suprem court చీఫ్ జస్టిస్లు, ఒక suprem court చీఫ్ జస్టిస్, ఆయన ఒక్కరు, వీళ్ళు నలుగురు, ఒక ఐదుగురు కలిసి ఒక టీం లాగా ఫామ్ అయ్యి వాళ్ళు ఎవరెవరిని రిక్రూట్ చేయాలో వాళ్ళు చేస్తారు. ఇప్పటిదాకా ఈ నడుస్తున్న లెక్క ఏంటంటే ప్రజలారా, కేవలం ఒక ముప్పై కుటుంబాలు మాత్రమే దాన్ని రూల్ చేస్తా ఉన్నాయి. సిన్స్ లైక్ you know మనకు న్యాయ వ్యవస్థ తెలిసిన కాంచెల్లి ఆల్మోస్ట్ ఈ ముప్పై కుటుంబాలే అటు ఇటుగా కదులుతా ఉన్నాయి. అంటే ఏమైతుందంటే నేను ఇప్పుడు మనం let's say చంద్ర చంద్రచూడిని ఎగ్జాంపుల్ తీసుకున్నాం. చంద్రచూడు వాళ్ళ నాన్న చంద్రచూడు, ఇప్పుడు కొడుకు చంద్రచూడు హైకోర్టులో ఉన్నాడు. సో అంటే ఏంటంటే ఇక వాళ్ళే వస్తారు. ఇప్పుడు సంజయ్ భట్ ఉన్నాడు ప్రస్తుతానికి. సంజయ్ భట్ వాళ్ళ బాబాయో పెద్దనాన్నో ఎవరో ఒకరు ఉంటారు, ఆయన అంతకంటే ముందు సీనియర్ జడ్జి అనమాట. సో ఇట్లా ఎవరిని చూసుకున్నా వాళ్ళు వాళ్ళ కుటుంబీకులు వాళ్ళు వాళ్ళే దగ్గర వాళ్ళే వస్తూ ఉంటారు తప్ప మిగతా వాళ్ళు రారు. అయితే ఈ స్టోరీ అంతా నేను ఎందుకు చెప్తా ఉన్నాను అంటే ఇది ఒకసారి చూడండి, అసలు న్యాయ వ్యవస్థ అనేది ఏ లెవెల్కు దిగజారింది అనేది చూపిస్తాను ఇవాళ. చూడండి ప్రజలారా, Supreme Court extends interim protection to fraud I A S Pooja Khedkar again. Okay, ఇవాళ అంటే వీళ్ళు ఏం చెప్దాం అనుకుంటారో ఇక్కడ నాకు అర్థం కాని క్వశ్చన్ అనమాట. సో ఈమె పూజా ఖేడ్కర్, ఈమె ఒక ఐఏఎస్ అనమాట. ప్రొబేషన్ లో ఉన్నప్పుడే ఈమెకు ఆ బుగ్గ ఉన్న కారు కావాలని చెప్పి, ఇక ఈమెకు మొత్తం కారు, బంగ్లాలు, జనాలు అన్ని కావాలని చెప్పి ప్రొబేషన్ లో ఉన్నప్పుడు అవి ఇయ్యరు. కానీ ఈమెకు అన్ని కావాలని చెప్పి అన్ని ఫెసిలిటీస్ తీసేసుకొని ఇంకా పని చేసుకుంటాం పని చేసుకుంటామంటే అప్పుడు ఇదంతా పూణేలో జరిగిన స్టోరీ. ఇక దాని కోర్టు ఏం చెప్పిందంటే ఇట్లా కుదరదు, ఇట్లా ఉన్నప్పుడు చేయడానికి రాదు అని ఎవరో కేసు ఫైల్ చేస్తే అది కోర్టుకు పోయింది. కోర్టుకు పోయిన తర్వాత కులకర్ణి, గుర్తుపెట్టుకోండి పేరు Kulkarni, he's the judge, right. ఆయన ఏం చెప్పిండంటే ఓకే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా అక్కడి నుంచి వచ్చి అది బాంబే హైకోర్టు నుంచి ఇప్పుడు suprem court దగ్గర వీళ్ళు ఏం చేసిందంటే ఆమె మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటలేరు. ఈమె చేసింది తప్పే అంటే ఈమె చేసిందని చెప్తలేరు. ఒక ప్రొబేషన్ లో ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అట్లాంటి పనులు చేయరాదు, కానీ పోస్ట్ పోన్ చేస్తాం. ఏది పోస్ట్ పోన్ చేస్తున్నారు suprem court జడ్జిలు? మీరు ఎందుకు పోస్ట్ పోన్ చేస్తారు? అది మీకు అర్థమవుతుందా? అది మీకు అర్థమైతే చాలు కనీసం. మా అందరి సంగతి దేవుడేరు, ఏదో ఒకటి చూస్తాం. కానీ అంటే నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ఐఏఎస్లు అంటే వీళ్ళంతా సిస్టంలలో ఉంటారు, బ్యూరోక్రటిక్ సిస్టంలో. ఇప్పుడు సిబిఐలల్లా, ఈడీలల్లా, లేకుంటే ఐఏ ఎలక్షన్ కమిషన్స్, ఇంకా మామూలుగా గవర్నమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీస్, వీళ్ళందరూ ఉంటారు కదా. వీళ్ళందరూ అందులో ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరు భాగస్వాములు లాగా తయారైపోయినారు. ఇక వీళ్ళందరూ అసలు సిస్టమ్స్ అన్ని కరప్ట్ అయిపోయినాయి అని చూస్తే ఇక కరప్షన్ అయిన సిస్టమ్ ని ఏమైనా బాగుపడదాం న్యాయ వ్యవస్థ దగ్గర పోతా అంటే అవి ఇంకో లెవెల్లో ఉంది. ఇప్పుడు ఇంకోటి చూపిస్తా చూడండి. ఈయన పేరు రామ్ నారాయణ్ మిశ్రా. ఇక ఈ రామ్ నారాయణ్ మిశ్రా ఏం చెప్పిండంటే దేవుడా, అసలు ఈ మాటలు వినడానికే అసలు నాకు బాగా కష్టంగా ఉంది. సో ఇది మొన్న నైన్టీన్త్ రోజేమో పూజా ఖేడ్కర్ది, ఇక నిన్న ఇరవై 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 తారీఖు నాడేమో ఈయన రామ్ నారాయణ్ మిశ్రాది. ఇగో ఈయన రామ్ నారాయణ్ మిశ్రా. ఈయన ఏంటంటే ఈయన కేసు ఇక నిన్నటిది చూసిన కదా, ఇక్కడ ఈ పదాలు పథకాలు అంటేనే నాకు సిగ్గుగా అనిపిస్తుంది. అంటే ఏం చెప్తున్నంటే ఒక అమ్మాయి, ఒక పదకొండు సంవత్సరాల ఒక అమ్మాయి ఒక ఒక దుర్మార్గుడు. ఓకే, చెస్ట్ దగ్గర ఎట్లా పడితే అట్లా మిస్బిహేవ్ చేసి ముట్టుకోవడము, కింద ప్యాంట్ దగ్గర ఎట్లా అంటే అట్లా మిస్బిహేవ్ చేసి ముట్టుకోవడం, అది రేప్ కేసు కింద రాదంట. మరి ఈయనే రామ్నారాయణ మిశ్రా, నేను ఒక క్వశ్చన్ అడతా, ఇదే నీ కూతురు జరిగితే, పదకొండు సంవత్సరాలు ఉంది కదా, నీ కూతురుకో నీ దగ్గర బంధువులకు ఎవరికైనా జరిగితే దీన్ని ఇట్లనే వదిలిపెడతావా నువ్వు? నువ్వు మనిషివేనా అసలు? నీకు మనిషి అనే ఒక ఒక్క పర్సెంట్ అయినా ఎవరన్నా నేను మనిషి అన్నోనికి ఇక నేను ఏం చెప్పాలో నాకు తెలియదు. ఈయన మాత్రం నా మన నా మనసులో ఒక పశువు కన్నా అధ్వానం. ఆయన బిడ్డకి ఇదే మాట జరిగితే మరి ఆయన ఇట్నే బిహేవ్ చేస్తారా అనేది నేను అడుగుతా. కోర్టు జడ్జిమెంట్ ఇదే ఇస్తే మరి ఆయన ఏం చేస్తాడు? ఎందుకంటే ఇది నేను రాసుకొచ్చిన చూడండి, as a father of a girl I have started hating this country. అంటే ఇక ఇక ఈ ఎవరో ఒకరు రాసుకొచ్చింది, ఇక ఈయన ఆయన అని రాసుకురావడం అనేది కాదు. కానీ ఇప్పుడు నాది తండ్రి రోలా, నేను నేషన్ ఫస్ట్ అని చెప్పి ఒక ఆయన ఒక బాధతో రాసుకొచ్చిండు ఆ తండ్రి. అర్థమైంది ప్రజలారా? ఒక తండ్రి ఒక బాధతో రాసుకొచ్చిండ్రు. అంటే ఇట్లాంటివి జరిగితే మరి నేను ఈ దేశానికి నేను ఎట్లా విధేయుడు లేకుండా నా బిడ్డకి ఇంత అన్యాయం జరుగుతాయని చెప్పి రాసుకొచ్చాడు. మరి మన అందరం మనుషులమే అయితే మనం కొంత ఆలోచించాల్సిన అవసరం. ఇక ఇంకోటి చూపిస్తా, ఇంకొక అతి దరిద్రుడు. ఇగో ఈ అతి దరిద్రుని పేరు చూడండి ప్రజలారా, వీని పేరు వర్మ, yashwant varma. ఈ దరిద్రుడి పేరు yashwant varma. దీనికి kolijiyam ఇంకా మొత్తం అండ, మొత్తం అండ kolijiyam మొత్తం కూడా ఏం చేసిందంటే ఈయనను కాపాడుతుంది. ఇప్పుడు ఏమైందంటే మొన్న వీళ్ళింట్లో yashwant varma వాళ్ళ ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే, ఫైర్ యాక్సిడెంట్ లో ఈ ఫైర్ ఫైటర్స్ కోసం వస్తారు కదా, ఫైర్ ఫైటర్స్ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒక రూమ్ లో మొత్తం డబ్బే డబ్బిగా అసలు ఒక యాభై కోట్లు దొరికిందంట. అంటే ఇది అక్కడిక్కడ చెప్పిన విషయం, ఇలా ఎంత ట్రూత్ ఉందో మనకు తెలియదు కానీ చెప్తున్నా. యాభై కోట్లు దొరికిందంట. దాన్ని మొత్తానికి పదిహేను కోట్లకు కుదించారు. మరి ముప్పై కోట్లు ఏడిపోయిందో ఇక మనకు తెలియదు దాని సంగతి. ఇంకా ఆ తర్వాత ఏమైంది తెలుసా, ఇంకా కామెడీ ఏంటంటే మొత్తం ఈవినింగ్ వచ్చేసరికి అంటే మొత్తం ఇది ఇన్ కోర్ట్ లో అంటే కోర్టు ఇన్ హౌస్ లో దీన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు. రెండు రెండు కైండ్స్ ఆఫ్ ఎంక్వైరీ చేస్తారు. రెండు కైండ్స్ ఆఫ్ ఎంక్వైరీలల్లా ఒకటేమో ఫస్ట్ ఇన్ కోర్టులో చేస్తారు, సెకండ్ సెక్షన్ ఏమో ఇంకా ఏమైనా తప్పిదం ఉంటే దాన్ని suprem court లో కూడా చేస్తారు అనమాట. అంటే suprem court జడ్జిలు చేస్తారు. సో ఒక జడ్జి మీద అలిగేషన్స్ వస్తే ఈ రెండు సిస్టమ్లలో చేస్తే, ఇప్పుడు ఫస్ట్ సిస్టమ్ లో ఏమైంది, ఆ డబ్బు దొరకలేదు, ఆ వీడియోలు లేవు, ఫోటోలు లేవు, ఏం లేదు కాబట్టి ఇక దాన్ని ఏం లేదని చెప్పి మొత్తం కేసు క్లోజ్ చేసింది. మరి ఏం కేసు అట్లా ఏం లేనప్పుడు క్లోజ్ చేస్తే ఈ న్యూస్, ఈ మీడియా ఇవన్నీ మరి ఎందుకు మొత్తుకుంటున్నారు? మరి ఆయన ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ట్రాన్స్ఫర్ ఎక్కడికి చేసిండ్రు? ఆయన ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్కు మార్చిండ్రు. ఇంతకంటే ముందు ఆయన అలహాబాద్ లో ఉండే. ఇప్పుడు అలహాబాద్ వాళ్ళు ఏం చేసిండ్రా, బార్ కౌన్సిల్ వాళ్ళు ఏం చేసిండ్రంటే, ఏ లేదు లేదు ఈయన మాకు వద్దు, ఈయన వస్తే మొత్తం మా రెప్యుటేషన్ బాగా టార్నిష్ అవుతుంది, ఈయన మాకు వద్దు అని మళ్ళీ వాళ్ళు వెనక్కి పంపించేసారు. అంటే ఇప్పుడు suprem court kolijiyam ఇక్కడ చూడండి, వీళ్ళు జడ్జిలందరూ కలిసి కూర్చొని ఆయన ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ట్రాన్స్ఫర్ చేసిస్తే ట్రాన్స్ఫర్ వాళ్ళు యాక్సెప్ట్ చేయకుంటే ఇప్పుడు క్లీన్ చిట్ ఇచ్చారు. అంటే ఏం ఆలోచన చేస్తుండ్రు suprem court అనేది ప్రజలారా? అంటే ప్రజలు కూడా కరప్ట్ అయి ఉన్నారంటే ఇక్కడ ప్రజలు విపరీతం కరప్ట్ ఉన్నారు కాబట్టి మనం విపరీతంగా కరప్ట్ పొలిటీషియన్లు ఎంచుకుంటున్నాం. ఈ విపరీతమైన కరప్ట్ పొలిటీషియన్లు సిస్టమ్లు అన్నింటినీ నాశనం పట్టించింది, ఇంక్లూడింగ్ జ్యుడిషియరీ. సో ఇక్కడ kolijiyam మొత్తం అండగాసింది ఆయనకు, ఆయనకు ఇక అండగాసి ఇక చేస్తా ఉంది. ఇట్లా ఈ వ్యక్తి ఇంకే ఇంతకంటే ముందు ఏం చేసిండో చెప్తా. yashwant varma ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి కదా, వీటిని ఫ్రీజ్ చేసేసిండు. ఆమ్ ఆద్మీ పార్టీ సత్యేంద్ర జైన్ తీసుకుపోయి ఏమున్నది లేదా ఏం లేకున్నా కూడా ఆయన మొత్తం జైలు నెట్టేసిండు. ఒక సంవత్సరం నుంచి సంవత్సరం నుంచి అన్ని జైలునే ఉన్నాడు ఆయన. సో వీళ్ళు చేసేటి అరాచకాలు ఎట్లున్నాయంటే ఎట్లా పడితే అట్లున్నాయి ఇక. సో దీన్ని మరి డబ్బులు తీసుకొని చేసినా అంటే మరి ఇప్పుడు ఆ డబ్బులు దొరికినాయండి, ఇక దొరకలేదని నేను అంటాడు. ఇంకా కిందికి పోయి చూద్దాం ప్రజలారా. సో ఇవి ఇవి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్. ఇంకో సెక్షన్ చూపిస్తాం మీరు. ఇగో ఇక్కడ ఎట్లుంటదంటే ఎప్పుడు కూడా సుప్రీం కోర్టులో సుప్రీం కోర్టు వాళ్ళతో కూర్చోవద్దు. కానీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, modi గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అందరితోటి సో ఇట్లాంటివి చేయడానికి రాదు బేసికల్లీ, ఇది ఇది కరెక్ట్ కాదన్నమాట. సో ఇంకా కొంచెం కిందికి దిగి చూపిస్తాయి. ఈ సుప్రీంకోర్టు ఈ న్యాయవేత్తలు వీళ్ళంతా ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, ఇది కాంగ్రెస్ రాజకీయం చేసిన కాలంలో కాంగ్రెస్ క్లీన్ చిట్ ఇచ్చింది ఎవరికి? జస్టిస్ రంగనాథ్ మిశ్రా. ఈయన రంగనాథ్ మిశ్రా ఏం చేసిండంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో మీకు తెలుసు కదా, అప్పుడు ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు అలా కలోలం జరిగింది, దానికి క్లీన్ చిట్ ఇచ్చేసిండు. ఈయన క్లీన్ చిట్ ఇచ్చేస్తే ఈయన తర్వాత రిటైర్ అయిన తర్వాత హ్యూమన్ రైట్స్ కమిషన్ కు చైర్మన్ చేసిండ్రు, ఆ తర్వాత రాజ్యసభకు పంపించిండ్రు ఈయన. ఇగో మరి ఈయన ఎందుకు తీసుకు వీళ్ళు ఎథికల్ గా కరెక్ట్ ఉన్నారా ఒకసారి ఆలోచించుకోవాలి. జడ్జిలు ఎథికల్ గా కరెక్ట్ ఉన్నారా అంటే నాకైతే వీళ్ళు ఎథికల్ గా కరెక్ట్ ఉన్నట్టు కనిపిస్తలేదు. దీనికి నేను ఏదో ఒక రోజు చట్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందేమో, బట్ that's fine. ఏముంది, మనం న్యాయమే మాట్లాడుతున్నాం, మనం దొంగలం కాదు, మనం దొంగతనాలు చేయలేదు, వీళ్ళు చేసినవి చూపిస్తున్నాం, మనం చరిత్ర ఎట్లుందో అట్లనే చూపిస్తున్నాం. అందులో మనం డొంక తిరుగుడు లేదు, అబద్ధాలు లేవు. ఇది కాంగ్రెస్ అనే బీజేపీ అనే కాదు, జ్యుడిషియల్ సిస్టమ్ మీద మాట్లాడుతున్నాను నేను. నెక్స్ట్ ఇప్పుడు ఈయన ఎట్లున్నాడు, ఈయన చూడండి, అభయ్ తిప్సే. ఈ అభయ్ తిప్సే ఏం చేసిండంటే ఇగో బెస్ట్ బేకరీ కేసు, సోహ్రబుద్దీన్ ఎన్కౌంటర్ కేసులో క్లీన్ చిట్ ఇచ్చేసిండు. కనుక ఇక కాంగ్రెస్ ఒక క్లీన్, ఇక ఆయనకి ఏం చేయాలో అది చేసింది. ఇంకా అన్నిటికంటే ఇంకో కామెడీ ఇక్కడ చూపిస్తుంది బహ్రులాల్ ఇస్లాం. ఈయన రిటైర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక రాజ్యసభ మెంబర్ ఇచ్చి తర్వాత ఏం చేసిన, రాజ్యసభ అయిపోయిన తర్వాత మళ్ళీ హైకోర్టును ఒక జడ్జి లాగా అపాయింట్, హైకోర్టు అయిపోయిన తర్వాత అక్కడ రిటైర్ అయిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు పంపించిండు. సుప్రీంకోర్టు అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు ఈయన ఏం చేసిండు, ఇగో ఈయన క్లీన్ చిట్ ఇచ్చిండు. మళ్ళీ రంగనాథ్ మిశ్రా చేసిన ఒక తప్పిదానికి ఈయన క్లీన్ చిట్ ఇచ్చిండు. ఇది ఇచ్చిన ఈ మళ్ళీ దీనికి సత్కారంగా మళ్ళీ రాజ్యసభకు పంపించిండు. అంటే రాజ్యసభ, మళ్ళీ హైకోర్టు, సుప్రీంకోర్టు, మళ్ళీ రాజ్యసభ. అంటే అసలు సుప్రీంకోర్టుకు ఏమన్నా కనీసం ఏమన్నా గౌరవ మర్యాద వాళ్ళకు ఉన్నాయా? వాళ్ళు ఏమైనా చేద్దాం అనుకున్న పని ప్రాపర్గా చేస్తున్నారు ప్రజలారా? వీలైతే ఈ వీడియో అంతా చూడండి, వీళ్ళు చేసిన అరాచకాలు జ్యుడిషియరీ సిస్టమ్ ని క్వశ్చన్ చేయడానికి ఉండదు. అయితే ఇప్పుడు ఎవరినన్నా మనం ఇంపీచ్ చేయాలి అంటే ఎవరైనా జడ్జ్, హైకోర్టు జడ్జి ఏమైనా దొంగతనాలు ఇట్లాంటివి ఏమైనా చేసినట్టే ఆయన ఇంపీచ్ చేయాలంటే పార్లమెంట్ చేయాలి, పార్లమెంటే ఇంపీచ్ చేయవచ్చు, మిగతా వాళ్ళు చేయడానికి రాదు. సో అంటే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇక ఫుల్లీ ప్రొటెక్టెడ్ అనుకోవచ్చు ఒక మాటకు వస్తే, ఇక అంత ప్రొటెక్టెడ్ వీళ్ళు. ఏ వీళ్ళు ఏం చేసినా అంతే నడుస్తుంది. వాడు చూసిండు కదా ఆ పదకొండేళ్ళ అమ్మాయికి అది రేప్ విక్టిమ్ కాదు అని చెప్పి చెప్తాడు వీడు. ఇంకా ఇంకోడేమో ఇవి ఇట్లాంటివి చేస్తాడు. సరే వీళ్ళ కథ అయిపోయింది. ఈ ఈ దరిద్రుడు మాషి అని ఉంటాడు. ఈ మాషి అనే దరిద్రుడు ఏంటంటే చండీగఢ్ ఎలక్షన్స్ అయినప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్లు అన్ని తీసుకుపోయి బీజేపీకి గుద్దాడు. ఈ బీజేపీకి గుద్ది ఇటు గెలవకుండా చేసేసాడు కాంగ్రెస్. అయితే ఇది సుప్రీంకోర్టుకు పోయిన తర్వాత ఈ సుప్రీంకోర్టులో ఈ కేసు ఎక్కడ చేయలేదు, మళ్ళీ ఇటు జాయిన్ అయిపోయింది నేను జాబ్ లో. ఈ వ్యక్తి దరిద్రుడు మళ్ళీ జాబ్ లో జాయిన్ అయిపోయాడు. అంటే జ్యుడిషియరీకి ఏ మాత్రం రెస్పాన్సిబిలిటీ లేదు ప్రజలారా. నేను మీకు ఏం చెప్తున్నా అంటే జ్యుడిషియరీకి ఒక్క పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ కూడా కనిపిస్తలేదు నాకైతే. వీళ్ళు ఇట్లాంటివి చేసిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది మీరు ఒక్కసారి ఆలోచించండి. నా సంగతి పక్క పెట్టండి, మీరు ఆలోచించండి ప్రజలారా. ఇక్కడ టైమ్స్ ఆఫ్ india వాళ్ళు ఈ ఫైర్ ఫైటర్స్ వాళ్ళ సంగతి ఏం చెప్పారు, colijiam shifts him to parent Allahabad high court. అయితే వాళ్ళు వద్దని చెప్పారు. తర్వాత ఈ సుప్రీంకోర్టు kolijiyam మీటింగ్ లో అయినప్పుడు కొంతమంది ఏం చెప్పినంటే మరి ఇట్లా ఉంచడం వల్ల మనకు బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి ఇట్లాంటి చేయడం జరిగింది, ఈయన రిజైన్ చేస్తే బాగుండు అని చెప్పి చెప్పింది. కానీ ఈయన రిజైన్ చేసే క్రమం లెక్క కనిపిస్తలేడు. తర్వాత ఇక్కడ ఇప్పుడు ఇది ఇది అయిపోయిన తర్వాత ఏంటంటే చీఫ్ జస్టిస్ కూడా ఒక ఇనిషియేటివ్, ఒక రిమూవల్ ప్రాసెస్ చేసేది ఉంటుంది. ఇక మరి అది ఎంతవరకు జరుగుతుంది అంటే జరగదు. ఎందుకు జరగదు అంటే క్లీన్ చిట్ ఇచ్చేస్తాడు. ఎట్లా క్లీన్ చిట్ ఇచ్చేస్తారంటే ఈయనకి ఏం జరగలేదు, ఈయన ఏం ఫోటోగ్రాఫ్ ఎవిడెన్స్ లేదు కాబట్టి ముందరికి చూసింది కదా ఇది. తర్వాత ప్రజల ఈ రామ్ నారాయణ మిశ్రా చేసిన ఇంకా వేదాపాని ఇప్పుడు చూసింది కదా మీరు. తర్వాత ఇంకేమున్నాయి, ఇగో ఇది ఇంతకంటే ముందు కూడా మీకు చూపించినాను. అయితే ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఒక కన్క్లూజన్ కాడికి తీసుకొచ్చిన. ఈ కన్క్లూజన్ ఏంది అంటే మొత్తానికి corruption exist in Indian judiciary. ఇది నేను చెప్పింది కాదు, గ్రోక్ చెప్తుంది. గ్రోక్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఎవరిది? ట్విట్టర్ వాళ్ళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్రోక్. గ్రోక్ ఏం చెప్తుందంటే corruption exist in Indian judiciary. ఇగో ఈయన నాగార్జున రెడ్డి గారు అనే అతను ఇగో ఇది గ్రోక్ నడితే గ్రోక్ ఈ మాట చెప్పింది. అంటే ప్రజలారా మనము కొంత మారాల్సిన అవసరం ఉంది. ఒక ఎంచుకునే వ్యక్తిని ప్రాపర్గా ఎంచుకోవడము, ఈ జ్యుడిషియరీని ప్రాపర్గా చేయడము, బ్యూరోక్రసీని ఇంకా కొంత సిస్టమేటిక్గా చేయడము, ఇట్లా చాలా పనులున్నాయి మనందరికీ కూడా. మనం ఎన్ని రోజులైతే మనము ఎంతో కొంత ఈ అంటే కరప్షన్ను మనం యాక్సెప్ట్ చేస్తామో అన్ని రోజులు మనకి ఇట్లాంటి అన్యాయాలు జరుగుతూనే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం దీన్ని యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఒకటి ఉంది. మనం దీన్ని ఇట్లా ఇట్లాంటి దొంగతనాలని కనుక యాక్సెప్ట్ చేసుకుంటూ పోతే మన పిల్లలకు ఫ్యూచర్లో ఉద్యోగాలు దొరకవు. ఇప్పుడు ఇన్ని రోజులు వెస్ట్రన్ వరల్డ్ ఒక క్రితం థర్టీ థర్టీ ఇయర్స్ నుంచి వెస్ట్రన్ వరల్డ్ బాగానే ప్రొటెక్ట్ చేసింది మన ఇండియన్ అంటే అన్ఎంప్లాయ్మెంట్ని. ఇప్పుడు ఆ రోజు లేదు. ఇవాళ చూస్తూ ఉంటే ఐటీలలో జాబ్ల మీద జాబ్లు ఎగిరిపోతూ ఉన్నాయి. నేను నిన్న నేను చూస్తూ ఉంటే యాభై వేల జాబ్లు బెంగళూరులో వెళ్ళిపోయినాయి. రియల్ ఎస్టేట్ ఒక్క దెబ్బకు కిందికి పడిపోయింది. అంటే ఆలోచించుకోండి, ఒక తొమ్మిది పది సంవత్సరాలు చేసిన ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట, ఒక స్టోరీ. ఒక తొమ్మిది పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తికి ఒక ఇంటర్వ్యూ కాల్ రావట్లేదంట మూడు నెలల నుంచి కూడా. సో అంటే you can understand where the situation is. ఇంకా బెంగళూరు రియల్ ఎస్టేట్ అంత లెవెల్లో పడిపోయింది అంటే ఇంకా హైదరాబాద్ ఇవి కూడా పడిపోతాయన్నట్టే. సో సిస్టమ్ మెయింటైన్ కాదు. మనం వీలైనంత మట్టుకు సిస్టమ్ని మంచిగా చేసుకోవాలంటే కొంత న్యాయబద్ధంగా ఉండేదాన్ని ఎలక్షన్లలో మనం ఎంచుకోక తప్పదు. లేకుంటే we all will be doomed, మన అందరి సంగతి అవుతుంది. ఓకే, ఏమైనా కమెంట్స్ ఉంటే కింద పెట్టండి. I meet you in the next video. Thank you very much.